Hello brothers, ఏంటి నేను ఈరోజు బ్రదర్స్ అంటున్నాను అనుకుంటున్నారా? ఈ వీడియో అయితే మీకోసమే అండి. ఎందుకంటే వచ్చేది రాఖీ పౌర్ణమి కదా, సాటర్డే. సో కజిన్స్ అలా సిస్టర్స్ ఎక్కువ ఉండే వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవ్వచ్చు అనమాట. నేను కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో వచ్చింది. అవి ఒకసారి మీతో షేర్ చేసుకుంటే సిస్టర్స్ ఉన్న వాళ్ళకైతే యూజ్ అవ్వచ్చు. ఎందుకంటే డబ్బులు అయితే అందరూ పెట్టలేరు కదా, మన ఓన్ సిస్టర్స్కి అయితే 100% శారీనో డ్రెస్నో పెట్టాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే 100% యూజ్ అవుతుంది అనేసి అయితే ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇది ఫస్ట్ 3 పీస్ సెట్ అండి. ఇది మెయిన్లీ ఇది శ్రీ వినాయక కలెక్షన్స్ దాంట్లో తీసుకున్నాను. రాణిగంజ్లో షాప్ ఉంది. యాక్చువల్గా నేను ఇలానే రీల్స్ చూస్తుంటే కుంటా గౌతమి అనేసి ఇన్స్టాలో చూశాను అనమాట. తనకి షాప్ ఉందనేసి అయితే నేను అడ్రస్ చూసుకొని వెళ్ళి తీసుకున్నాను. ఇదైతే 100% ప్రమోషన్ కాదు, ఎందుకంటే నా ఛానలే మానిటైజేషన్ అవ్వలేదు కాబట్టి ఇదైతే ప్రమోషన్ అయితే కాదు. ఒకసారి మీకైతే హెల్ప్ అవ్వచ్చని నేను చేస్తున్నాను. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు, మీకు కూడా నచ్చుతుంది. మెయిన్లీ నేను తీసుకోవడానికి రీజన్ ఈ దుపట్టా. దుపట్టా కలెక్షన్ అయితే ఎంత బాగుంది అసలు, ఎంత బాగా సూట్ అయింది. మనం డ్రెస్ వేసుకుంటే దుపట్టా వల్లనే లుక్ వస్తుంది అనమాట. కాబట్టి నేను ఆల్మోస్ట్ దుపట్టాతోనే దుపట్టా ఉండే డ్రెస్సెస్ని చూస్తానన్నమాట. లేకపోయినా కూడా నేను సెట్ చేసుకుంటాను అలా అనమాట. మీకు కొన్ని దుపట్టాస్ కూడా చూపిస్తాను. ఇప్పుడు చూసేయండి ఎంత ట్రెండింగ్లో ఉన్న 3 పీస్ సెట్ అనమాట. నేను యాక్చువల్గా ప్రొఫెషన్లో ఉన్నప్పుడు లైట్ కలరే ఎక్కువ వాడేదాన్ని, వైట్ కలర్, లైట్ కలర్. ఇక ఈ 4 ఇయర్స్ నుంచి ఇంట్లోనే ఉన్నాను కాబట్టి కలర్ కాంబినేషన్ లేకుండా అన్ని కలర్స్ వేసేసుకుంటున్నాను అనమాట. నేనైతే ప్రొఫెషన్లోనైతే 100% లైట్ అండ్ వైట్ కలర్సే వాడేదాన్ని. ఇది బ్రదర్స్కి యూజ్ అవుతుంది అనేసి అయితే ఈ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఎస్పెషల్లీ అన్నయ్యల కోసము, చెల్లెళ్ళకి మనం మంచి డ్రెస్సెస్ తీసుకోవాలనుకుంటాం కదా, అలాంటి వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైస్లోనైతే వచ్చింది. ఇది ఓన్లీ 1000 రూపీస్ అండి, 3 పీస్ సెట్. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే మీకు నచ్చితే విజిట్ చేయండి. శ్రీ వినాయక కలెక్షన్స్, రాణిగంజ్ అండి. మీరు డౌట్ వస్తే ఇన్స్టాలో కుంటా గౌతమి అని పేజ్ ఉంటుంది, దాంట్లోనైతే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించబోయే కుర్తీ సెట్ అయితే మీరు చూడండి. ఇదేంటంటే జనరల్ బజార్ ఐడియా ఉంది కదా మీకు, జనరల్ బజార్లోనైతే తీసుకున్నానండి. ఇది గెస్ చేస్తారా ప్రైస్? టాప్ అండ్ బాటమ్ అనమాట. ఇది కార్డ్ సెట్స్, ఇప్పుడు రీసెంట్గా ట్రెండింగ్లో ఉన్న కార్డ్ సెట్స్ అనమాట. క్లాత్ కూడా రా సిల్క్ క్లాత్, చాలా బాగుంది. కలర్ కూడా ఎంత బాగుంది చూడండి, మంచిగా ఎలిగెంట్గా ఉందన్నమాట.
ఇది మెహందీ గ్రీన్ చాలా నచ్చింది. ఇది యాక్చువల్గా జనరల్ బజార్లో మనం ఏ షాప్కి వెళ్ళినా మనకు ఇదే ప్రైస్కి ఇస్తారు అనుకుంటా, ఎందుకంటే 2-3 షాప్స్లో చూశాను. ఇది ఓన్లీ 600 అనమాట. టాప్ అండ్ బాటమ్ చాలా నచ్చింది నాకు, అలానైతే తీసేసుకున్నాను నేను. ఇది కూడా చూపించడానికి రీజన్ ఏంటంటే క్లాత్ వైజ్ అయితే అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దండి. క్లాత్ అయితే చాలా బాగుంది. నేను ఎక్కువ ఆన్లైన్లోనే తీసుకుంటా, ఎప్పుడు నేను నార్మల్గా షాప్కి వెళ్ళి చాలా తక్కువ అనమాట. నేను అప్పట్లోనైతే బిఫోర్ మ్యారేజ్ అయితే షాప్కి వెళ్ళి పర్చేస్ చేసేదాన్ని. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అయితే అన్నీ ఇంకా ఆన్లైన్లోనే చేస్తున్నాను. ఇది ఇంకొక బ్యూటిఫుల్ కాట్ సెట్ అండి. ఇది ప్యూర్ కాటన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో నేను మనకు నాన్ బ్రాండ్ కదా కాబట్టి వన్ సైజ్ ఎక్కువే తీసుకోవాలి. యాక్చువల్గా నాది లాంగ్ ఎల్ అనమాట, ఎక్సెల్ తీసుకున్నాను. ఎందుకంటే నాన్ బ్రాండ్లో మనం ఎప్పుడైనా వన్ ఇంచ్ అయితే ఎక్కువే తీసుకోవాలన్నమాట. మనకు సైజ్ కంటే ఇంకో కొద్దిగా పెద్ద సైజే తీసుకోవాలి, ఎందుకంటే సెట్ అవుతుంది. బ్రాండెడ్లోనైతే మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట, నాన్ బ్రాండెడ్లోనైతే అలా వస్తుంది. ఇది కూడా కాట్ సెట్ అండి, చాలా బాగుందన్నమాట. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. నేనే లేట్ తీసుకున్నాను, కానీ రాఖీకి అన్నయ్యలకి యూజ్ అవ్వచ్చు అన్న ఇంటెన్షన్తో అయితే నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత షాపింగ్కి వెళ్ళాను, పాపను వదిలేసి మరీ వెళ్ళాను అనమాట షాపింగ్కి. చూడండి ఎంత బాగుందో. ఇది ఇంకొకటి అండి, ఇది ఇంకొకటి ఓన్లీ ఇది కుర్తీని అనమాట, బాటమ్ ఏం లేదు. ఇది యాక్చువల్గా ఇది చూసారా అండి, చాలా లైట్ కలర్ ప్యూర్ కాటన్ అనమాట. ఇది ఫీడింగ్ కుర్తీ. యాక్చువల్గా ఫీడింగ్లో చాలా వచ్చాయి, కానీ నాకు అవి ఎందుకో నైటీ లాగా అనిపించాయి, బయటికి వేసుకెళ్ళే అంత లేదు. అది వాకింగ్ అలాంటి వాటికి యూజ్ అవుతాయి. నేను వేరే చూసాను అనమాట. కాకపోతే ఇది ఏంటంటే కొంచెం ట్రెండీగా అనిపించింది, నార్మల్గా మనం బయటికి కూడా వేసుకోవచ్చు అనేసి ఇదైతే నేను తీసుకున్నాను అనమాట. లైట్ కలర్. ఇది బ్యాక్ సైడ్ అయితే దీనికి నాడాలు కూడా ఇచ్చారనమాట. కొంచెం సైజ్కి మనకు లూజ్ ఉన్న వేసుకోవచ్చు, కాటన్ కదా కొంచెం సింక్ అవ్వచ్చు అనేసి ఇంటెన్షన్తో అయితే వన్ సైజ్ నేను ఎక్కువే తీసుకున్నాను అనమాట. తర్వాత ఒకవేళ సింక్ అయ్యాక లూజ్ ఉంటే సైడ్ స్టిచ్ కూడా చేయించుకోవచ్చు. చూడండి ఎలా ఉంది కుర్తీ, మీకు నచ్చిందా? ప్లీజ్ కానీ మీకు కనుక నచ్చితే ఎస్పెషల్లీ బ్రదర్స్ మీకైతే మీ సిస్టర్స్కి రాఖీకి పెట్టడానికి గిఫ్ట్స్ అయితే, ఎందుకంటే మన ఓన్ బ్రదర్స్ అయితే 100% మనకు నచ్చినవి కొనిపిస్తారు కదా. డ్రెస్ కానీ శారీస్ కానీ వాళ్ళ వాళ్ళ టేస్ట్ మనకు తెలుస్తుంది కదా, వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు ఎలా ఉందో చూసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇది కూడా అండి, మనకి ఇప్పుడు ఇందాక కార్డ్ సెట్స్కి దుపట్టా రాలేదు కదా, అట్లా నేనైతే కొన్ని నాకు దుపట్టా కలెక్షన్స్ చాలా ఇష్టం అండి. ఇది నేను ఎక్కడ తీసుకున్నానంటే మహంకాళి పిఎస్, అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. మహంకాళి పిఎస్ బ్యాక్ సైడ్లో రాజ్యలక్ష్మి హ్యాండ్లూమ్స్ అనేసి ఒక షాప్ ఉందండి, హోల్సేల్ షాపు. ఈ ఫస్ట్ చూపించిన దుపట్టా అండ్ ఈ దుపట్టా నాకు 160 రూపీస్కే పడింది అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్. నేనే షాక్ అవుతా. ఈ షాప్కి నేను మా బాబు ఫస్ట్ ఇయర్ బర్త్డేకి అయితే అక్కడ వెళ్ళి తీసుకున్నాను అనమాట. అనుకోకుండా వెళ్ళి చున్నీస్ బాగున్నాయని. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్, అసలు పీచ్ కలర్. ఇలాంటి కలర్స్ వేసుకుంటే మన ఫేస్లో రిఫ్లెక్షన్ వచ్చి ఫేస్ చాలా గ్లోయింగ్గా అనిపిస్తుంది అనమాట. నాకు ఈ కలర్ చాలా ఇష్టము, పీచ్ కలర్. నా దగ్గర ఈ కలర్ డ్రెస్ లేకపోయినా యాక్చువల్గా నేను చున్నీస్ కోసం తీసుకున్నా. ఎందుకంటే నేను చున్నీస్ డ్రెస్ పైకి మ్యాచ్ చేసేస్తాను అనమాట. అలా మ్యాచ్ చేసి నేను దుపట్టాస్ వేసుకొని ఎక్కువ ఆల్మోస్ట్ నన్ను ఫాలో అయ్యి ఉంటే నా రీల్స్ కానీ నా షార్ట్స్ కానీ అన్నింట్లో అయితే చున్నీ వేసుకొనే చేస్తానన్నమాట. నేను దుపట్టా వేసుకొని నేను షార్ట్స్ అన్ని చేస్తానన్నమాట. అలా అనేసి తీసుకున్నాను. నా దగ్గర వైట్ ఎన్ని ఉన్నా సరిపోదు, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఎక్కువ లైట్ కలర్స్ వాడేదాన్ని అని చెప్పాను కదా. నా దగ్గర వైట్ కలర్ నేను ప్రాక్టీస్ చేసినప్పటి నుంచి చాలా కలెక్షన్ ఉండేదన్నమాట వైట్ కలర్లోనైతే. ఇది కూడా ఇంకో వైట్ అండి, చూడండి ఎంత బాగుంది అసలు. మ్యాచింగ్ వేస్తానైతే అదిరిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank.